ఒకప్పుడు ఒక సుందరమైన అడవిలో ఒక గొప్ప సింహం ఉండేది. అది అడవికి రాజు. ప్రతి జంతువు దాని గురించి భయపడి ఉండేది. ఒకరోజు సింహం భోజనం చేసిన తర్వాత ఓ చెట్టు కింద నిద్రపోతుంది. అప్పుడే అక్కడే ఆడుకుంటూ ఓ చిన్న ఎలుక వచ్చింది. ఎలుక నిద్రలో ఉన్న సింహం మీద జంప్ చేస్తూ ఆడుకుంటూ పోతుంది. సింహం ఒక్కసారిగా నిద్ర లేచి ఊగిపోయింది. ఏమిటిది? ఎవరు నా మీదకి ఎక్కుతున్నారు? దయచేయండి రాజా, నన్ను క్షమించండి. నేను మీ పాదాల తగిన దాన్ని కాదు. తప్పుగా జరిగింది. ఇంకెప్పుడూ ఇలా చేయను. బాగుంది, నువ్వు చాలా చిన్నవాడివి, నిన్ను క్షమిస్తున్నాను. కానీ నీవు నన్ను ఏదో రోజు కాపాడతావంటూ అనుకుంటున్నావా? ఎలాగైనా నేను మీకు సాయం చేస్తాను రాజా. ఒకటి రెండు రోజుల తర్వాత సింహం అడవిలో తిరుగుతూ ఓ వేటగాడి పెట్టిన బలమైన వలలో చిక్కుకుంది. ఆ, నేను చిక్కుకున్నాను, ఎవరైనా ఉన్నారా? సాయం చెయ్యండి. ఆ శబ్దం విని అదే దగ్గరగా ఉన్న చిన్న ఎలుక పరుగు తీస్తూ వచ్చింది. ఎలుక తన చిన్నటి బహుశక్తితో తన దంతాలతో బలమైన వలాన్ని కొరికేస్తూ కొద్ది కొద్దిగా తెరిచేసింది. చివరికి సింహంకి విముక్తి పొందింది. ధన్యవాదాలు నా మిత్రమా, నీవు నన్ను నిజంగా కాపాడావు. నేను అంచనా వేయలేకపోయాను నీ విలువను. నీతి బోధన: ఎవరైనా చిన్నవారిని తక్కువగా అంచనా వేయకండి. ఒక్కరోజు వారు కూడా గొప్ప సహాయం చేయగలరు.